నాలుక మడతేస్తున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎస్, తెలంగాణలో ఒక మాట, ఏపీలో మరొక మాట మాట్లాడారు. కోనసీమలో పవన్ దిష్టిబొమ్మ వ్యాఖ్యలపై స్పందిస్తూ ఇక ఇటీవల పవన్ కళ్యాణ్ పై తీవ్ర విమర్శలు చేశారు. పవన్ దిష్టి వ్యాఖ్యలపై కోమటిరెడ్డి సినిమాటోగ్రఫీ మంత్రిగా చెప్తున్నా క్షమాపణలు చెప్పకపోతే సినిమాలు ఆడనీయము అంటూ హెచ్చరించారు. ఈ నెల 2వ తేదీన ఈ వ్యాఖ్యలు చేసిన కోమటిరెడ్డి ఇవాళ గ్లోబల్ సమిట్ కు సీఎంను ఆహ్వానించడానికి వెళ్లి మాట మార్చారు. అప్పటి పరిస్థితిని బట్టి పవన్ కళ్యాణ్ పై వ్యాఖ్యలు చేశా, తాను ఎవరిని విమర్శించను అన్నారు మంత్రి కోమటిరెడ్డి. తెలుగు రాష్ట్రాలు కలిసి ఉండాలని ఆకాంక్షించారు.
రాష్ట్ర రాజకీయాల్లో ఆయన లేడు కాబట్టి, రాజకీయాలు ఎక్కువ తెలియదు కాబట్టి బహుశా తెలియక రాజకీయాలు తెలియక మాట్లాడి ఉండొచ్చు. కోనసీమ గురించి తెలంగాణ ఉద్యమం జరగలేదు, తెలంగాణ రాలేదు. అయినా పార్టీలు ముఖ్యం కాదు, అన్యాయం అయిపోతున్న తెలంగాణని, అగ్నికి ఆహుతైపోతున్న మాంసం ముద్దలుగా మారుతున్న పిల్లల చావులు మరణాలు చూడలేక తెలంగాణ ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ దాన్ని బేషరతుగా క్షమాపణ చెప్పి ఉందాగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మంచి ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిండొచ్చు, మా తెలంగాణను అవమానపరచొద్దని పవన్ కళ్యాణ్ గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు. క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు. Chiranjeevi is a super man, ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ దాన్ని క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా 1-2 రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమాటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట, ఎందుకంటే అంత బాధలో ఉన్నారు ఆయన స్టేట్మెంట్ విన్నంగా. మరి మాకు 60 ఏళ్ళు ఎట్లా మేము భరించినాం? పవన్ కళ్యాణ్ మాట్లాడడం మాత్రం నాకు ఒక తెలంగాణ వాదిగా చాలా బాధ వేసింది. బేష చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం.
తెలుగు రాష్ట్రాలకు ఒకటి ఒకటి పోటీ పడి అభివృద్ధి చేసుకోవాలి మనం. అందుకనే వారి ఆహ్వానాన్ని ఇచ్చడానికి ఇక దాని మీద అయిపోయింది. దాని గురించి ఎక్కువ ఇక వచ్చారు కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి వచ్చినాం కాబట్టి ఇవన్నీ విమర్శించడం మంచి పద్ధతి కాదు.
అంటే జనరల్‌గా వచ్చారు కాబట్టి.
ఇది మనం గతంలో కలిసి ఉన్న రాష్ట్రం, ఇలాగా మనసులు కలిసి ఉండాలి, మనసులు కలవాలి, రెండు రాష్ట్రాలు అభివృద్ధి కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం.